Hello friends, welcome back to our channel. Russia ప్రపంచ రాజకీయాల్లో ఒక కీలక దేశంగా అనేక అంతర్జాతీయ సంఘటనలకు వేదికగా ఉంటుంది. ఇటీవల ఒక ప్రత్యేకమైన వార్త వార్తల్లో ఆకర్షణీయంగా నిలిచింది. రష్యా ప్రభుత్వం ఒక హిందూ మహిళను అత్యంత గౌరవనీయమైన మరియు ప్రతిష్టాత్మకమైన ట్రంప్ కార్యక్రమానికి ఆహ్వానించింది. ఈ ఆహ్వానం భక్తి, సాంస్కృతిక విలువలను మరియు మహిళా శక్తిని ప్రతిబింబించే ప్రత్యేక సందర్భంగా హిందూ మహిళ ఆధ్యాత్మిక విలువలు, సంప్రదాయాలు, సాంస్కృతిక పరంపరలను ఆధ్యాత్మిక విలువలు, సంప్రదాయాలు, సాంస్కృతిక పరంపరలను ప్రతినిధించడం ద్వారా రష్యా మరియు అంతర్జాతీయ వేదికపై భారతీయ సాంస్కృతిక వైభవాన్ని చూపించగలుగుతుంది. ఈ ఆహ్వానం ద్వారానే మహిళా శక్తి, ఆధ్యాత్మికత మరియు భక్తి భావాలు అంతర్జాతీయ మైదానంలో గుర్తింపును పొందాయి. హిందూ సంప్రదాయాల పరిపాటులు, భక్తి గీతాలు మరియు ఆధ్యాత్మిక సంపదను చూపించడం ద్వారా ఒక మహిళ తన ప్రత్యేక ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక సందేశాన్ని ప్రసారం చేస్తుంది. రష్యా ప్రభుత్వ ఆహ్వానం అంతర్జాతీయ వేదికలలో భారతీయ సాంస్కృతిక ప్రతిభను ప్రోత్సహించడం మాత్రమే కాదు, మహిళల సాధికారిత, ఆధ్యాత్మికత మరియు సానుకూల మార్పులను ప్రదర్శించడంలో కీలకంగా మారింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా హిందూ మహిళ భక్తి సంప్రదాయాలను, భారతీయ చరిత్ర వైభవాన్ని ప్రపంచానికి పరిచయం చేయగలదు. ఒక సాధారణ రాజకీయ ఆహ్వానం మాత్రమే కాకుండా ఆధ్యాత్మికత మరియు సాంస్కృతిక విలువలను ప్రపంచానికి చూపించే ప్రత్యేక దశగా నిలిచింది. భక్తి, ఆధ్యాత్మికత, సాంస్కృతిక సంపదను ప్రదర్శించడం ద్వారా ఈ సంఘటన భారతీయ సాంస్కృతిక పరంపరలను, మహిళా శక్తిని, భక్తి భావాలను అంతర్జాతీయంగా గుర్తింపును పొందుస్తుంది. భవిష్యత్తులో ఇలాంటి అవకాశాలు భారతీయ సాంస్కృతిక పరంపరను, మహిళా సాధికారతను, ఆధ్యాత్మిక విలువలను మరింత మంది ప్రపంచవ్యాప్తంగా గుర్తించేందుకు సహాయపడతాయి. ఈ హిందూ మహిళా ప్రతినిధి ద్వారా రష్యా మరియు అంతర్జాతీయ వేదికలపై భారతీయ భక్తి సంప్రదాయాలు, సాంస్కృతిక వైభవం ప్రతిబింబిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.